1985లో వచ్చిన కన్నడ చిత్రం ఆహుతి సెట్స్లో అంబరీష్, సుమలత మొదటిసారి కలుసుకున్నారు. అలా మొదలైన పరిచయం స్నేహంగా మారింది. ఆ తర్వాత మరింత దగ్గరైన వీరు 1991 డిసెంబర్ 8న పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరూ హీరో హీరోయిన్లుగా ఆహుతి, అవతార పురుష, శ్రీ మంజునాథ, కల్లరాయలై హువగి తదితర సినిమాల్లో జంటగా నటించారు. వీరి ఏకైక సంతానం అభిషేక్ గౌడ. కన్నడ ఇండస్ట్రీలో రెబల్ స్టార్గా పేరు తెచ్చుకున్న అంబరీష్ రాజకీయంగానూ చురుగ్గా ఉండేవారు. 2018 నవంబర్ 24న అంబరీష్ గుండెపోటుతో కన్నుమూశారు. తెలుగు, కన్నడ భాషల్లో అనేక చిత్రాలు చేసిన సుమలత ప్రస్తుతం మాండ్య నియోజకవర్గం ఎంపీగా సేవలందిస్తోంది. ఇక సుమలత తనయుడు అభిషేక్ నటించిన చిత్రం బ్యాడ్ మేనర్స్ ఇటీవల కర్ణాటకలో విడుదలై మంచి విజయం సాధించింది. ఇక సుమలత తన తనయుడికి వివాహం కూడా జరిపించింది. బెంగళూరులో వీరి వివాహం ఘనంగా జరిగింది. పెళ్లికి సూపర్ స్టార్ రజనీకాంత్, యష్, మోహన్ బాబు సహా పలువురు సినీ తారలు హాజరయ్యారు. ఇక భర్త మరణంతో సుమలత దిగ్భ్రాంతికి లోనైంది.